Kadapa జిల్లా పులివెందుల పట్టణంలోని ముద్దనూరు రింగు రోడ్డు వద్ద ఉన్న ముగ్గురు అంతర్జాతీయ దొంగలను పట్టుకున్న పులివెందుల పోలీసులు. జూలై నెలలో చెన్నారెడ్డి కాలనీకి చెందిన శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో చోరీ జరగడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ రోజు ఉదయం ముద్దనూరు రింగు రోడ్డు వద్ద ఉన్న ముగ్గురు అనుమానాస్పద వ్యక్తులను గుర్తించిన పోలీసులు వారి వద్ద నుంచి పది తులాల బంగారు, పదకొండు తులాల వెండి ఆభరణాలను పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. వేరువేరు కేసుల్లో నెల్లూరు జైల్లో ముగ్గురు వ్యక్తులు కలుసుకొని బయటికి వచ్చిన అనంతరం పులివెందుల మరికొన్ని చోట్ల చోరీలకు పాల్పడ్డారు. వీరిపై గతంలో కూడా అనేక కేసులు ఉన్నట్టు పులివెందుల అర్బన్ సీఐ జీవన్ గంగనాథ్ బాబు తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు తేదీ చందా శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి టీచర్ ఇతను, వీళ్ళు భార్య భర్త ఇద్దరు టీచర్లే. వీళ్ళు స్కూల్కి పోయే సమయంలో అక్కడ స్కూల్కి వెళ్ళి తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఆ రోజు నైటు నైట్ హెచ్పి అయింది. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి వాళ్ళు చూసుకుంటే నైట్ హెచ్పి అయింది. కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బేసిక్గా కంప్లైంట్ కేసు రిజిస్టర్ చేసినాము. ఆ కేసులో భాగంగా మా ఎస్పీ గారు మరి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సపరేట్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈ ఈ భాగ ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ లింగుటూరి రాంబాబు, నడింపల్లి గోపి, కుమార్, సోను కుమార్ రాయ్, ఇది ముగ్గురు ముద్దాయిలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. బేసిక్గా ఇది సమా దీంతో ఈరోజు ముద్దనూరు రింగ్ రోడ్లో మాకు కొంచెం అనుమానాస్పదంగా ఉంటే వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ, టోటల్ ప్రాపర్టీ, ఈ కేసులో ఉన్న ప్రాపర్టీ మొత్తము రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళను కోర్టుకు పంప పంప పంపుతున్నాం. మొత్తం వంద గ్రాములు.
ఆ దొంగతనాలు ఇంకా వేరే దొంగతనాలు.
అంటే వీళ్ళు ఇది మనకు మన ఇన్వెస్టిగేషన్లో తెలిసిందంటే ఇది ఒక దొంగతనం. గతంలో వీళ్ళకి అఫెన్స్ ఉన్నాయి కానీ మన ఏరియాలో లేవు. వీళ్ళకంతా వీళ్ళు వీళ్ళు ముగ్గురు, ఒకరు నెల్లూరు, ఒకరు కావలి, ఒకరు బెంగళూరు. వీళ్ళంతా నెల్లూరు జైల్లో ఒకరికొకరు పరిచయం పరిచయమై వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి దొంగతనాలు చేయడం జరిగింది. మన దగ్గర అయితే ఈ ఒక్క అఫెన్స్ చేశారు.
టోటల్ అన్ని అంత బంగారం ఒకే ఇంట్లో.
ఒకటి ఏంటి.